Praise the lord. మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క ప్రత్యేక వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మనము ప్రతిరోజు పరిశుద్ధ లేఖనమందు కొన్ని ప్రార్థనా ప్రస్తావనల గూర్చి ప్రతిరోజు తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు నేర్చుకునబోయే టాపిక్ వచ్చి సొలొమోను చేసిన ప్రార్థన. మొట్టమొదటిగా పరిశుద్ధ లేఖన భాగంలో నుంచి మొదటి రాజుల గ్రంథము 3వ అధ్యాయము 7 నుంచి 9 వచనములు చదువుకుందాం. నా దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదునకు బదులుగా నీ దాసుడినైన నన్ను రాజుగా నియమించియున్నావు. అయితే నేను బాలుడను, కార్యములు జరుపుటకు నాకు బుద్ధి చాలదు. ఇంత గొప్పదైన నీ జనమునకు న్యాయము తీర్చగలవాడు ఎవడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయము తీర్చునట్లు నీ దాసుడనైన నాకు వివేకము గల హృదయము దయచేయుము. ఆమేన్. యెహోవా గిబియోనులో ఒక రాత్రివేళ సొలొమోనుకు స్వప్నమందు ప్రత్యక్షమై నీకు ఏమి కావాలో అడగమన్నాడు. అదేంటి, రాజుకు ఏమి కావాలో దేవునికి తెలియదా? మరలా అడగమనడం ఏమిటి? అవును, అతనికి ఏమి కావాలో దేవునికి తెలుసు. కానీ ఎందుకు అడగమన్నాడు అంటే, సొలొమోను అడిగేది యథార్థమైనదా కాదా? అవసరం నిమిత్తం అడుగుతాడా, విలాసాల కొరకు అడుగుతాడా అనే విషయం తెలుసుకుందామని దేవుడు అట్లా అన్నాడు. మనలను కూడా ఆయన అడుగుడి మీకివ్వబడును అని మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనములో అంటూ ఉన్నారు. మనకేమి కావాలో ఆయనకు తెలియదా? తెలుసు. ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను అని మత్తయి సువార్త 6వ అధ్యాయము 32వ వచనములో ఈ విధంగా రాయబడి ఉన్నది. కానీ మన ప్రార్థనలో యథార్థత ఎంతో తెలుసుకుందామని అడగమంటున్నాడు. అయితే సొలొమోను ఏమి కోరుకున్నాడు? తండ్రి, నేను చిన్నపిల్లవాడను, ఇంత సువిశాలమైన రాజ్యాన్ని పరిపాలించుటకు నాకు జ్ఞానము చాలదు, వివేకము గల హృదయాన్ని నాకు అనుగ్రహించు అని ప్రార్థించాడు. రాజుకు ఏమి కావాలో దానినే అడిగాడు. అతని ప్రార్థన యథార్థమైనది. సొలొమోను చేసిన ప్రార్థన దేవునికి అనుకూలమయ్యింది. ఎందుకంటే అతడు భోగముల నిమిత్తము, విలాసాల నిమిత్తము, తన స్వార్థం కోసం పేరు ప్రతిష్టల కోసం, ఐశ్వర్యం కోసం ప్రార్థించినవాడు కాదు. అందుకే దేవుడు జ్ఞానముతో పాటు అడగకపోయినా విస్తారమైన ఐశ్వర్యాన్ని అనుగ్రహించాడు. ఎంత విస్తారమంటే సొలొమోను అంతటి జ్ఞానవంతుడు, అంతటి ఐశ్వర్యవంతుడు అతని ముందు కాలంలో కానీ అతని తరువాత కాలంలో కానీ ఎవ్వరూ లేరు. మన ప్రార్థనలకు ప్రతిఫలం రావడం లేదంటే ఒకవేళ మన ప్రార్థనలలో యథార్థత లోపించిందేమో, విలాసాల కోసం దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నామేమో, అందుకే పొందుకోలేకపోతున్నాం. సరిచేసుకుందాం. ఆయన మన ప్రార్థనని విని ప్రతిఫలం ఇచ్చేటట్లు ప్రార్థిద్దాం, పొందుకుందాం. అట్టి కృప ధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. Praise the Lord.